మేము mann ki baat చెప్పాం, వింటామని చెప్పేసి rahul gandhi అంటున్నాడు. మరి mann ki baat సంబంధించిన విషయంలో మనసులో మాట అని చెప్పేసి నరేంద్ర మోడీ ఒక టీవీ ముందర కూర్చొని మొత్తం ఆయన ప్రపంచానికి సంబంధించినటువంటి మేధావులనే గొప్ప మేధావిగా, అసలు ఈ ప్రపంచంలో ఏ ప్రధాని చేయనటువంటి పనిని తాను చేస్తున్నట్టుగా కూర్చొని మొత్తం ఆయన మనసులో ఉన్నటువంటి ముచ్చట్లు మొత్తం చెప్పి అయిపోయింది అని చెప్పేసి చేతులు దులుపుకుంటా ఉంటాడు. అసలు ప్రపంచంలోనే ఏ ఒక్క ప్రధాని కానీ ఏ దేశ అధ్యక్షుడు కానీ ఇప్పటి వరకు 10 ఏళ్ళ పాలన చేసినప్పటికీ కూడా ఒక్కసారన్నా ప్రెస్ మీట్ పెట్టి ప్రెస్ వాళ్ళతో మాట్లాడిన పాపాన పోకుండా ఉండడు. కానీ మరి నరేంద్ర మోడీ గారు మాత్రం ఇప్పటి వరకు ఒక్కసారి కూడా ప్రెస్ మీట్ పెట్టి ప్రెస్ వాళ్ళు అడిగినటువంటి ప్రశ్నలకి సమాధానం చెప్పినటువంటి పాపాన పోలేదు. ఇప్పుడు గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ఒక ప్రైవేట్ ఛానల్కి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో అడుగుతున్నటువంటి ఒక ప్రశ్నకి సమాధానం చెప్పడం కుదరక ఆ వాళ్ళు అడుగుతున్న ప్రశ్నలకి తల దించుకొని అక్కడ నుండి ఆ నవ్వి ఆ మైకుని తీసేసి పక్క పెట్టి పోతే ఈనాటి వరకు మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి ప్రెస్ వాళ్ళు అడిగిన ప్రశ్నలకి సమాధానం చెప్పలే. మరి కొంతమంది ఇంటర్వ్యూలు ఇస్తున్నారు కదా అని చెప్పేసి అడిగితే ఏదో ఆర్ఎస్ఎస్ నడిపిస్తున్నటువంటి ఛానళ్ళకి లేదంటే బీజేపీ నడిపిస్తున్నటువంటి ఛానళ్ళకి ఇంటర్వ్యూలు ఇచ్చినటువంటి నరేంద్ర మోడీ ఇప్పటి వరకు కూడా మనసులో మాట మాట్లాడుకుందాం రండి అని అంటే ఏ మీడియా దగ్గరికి వచ్చేటువంటి పాపన పోదు. ఎందుకు మరి మనసులో మాట అని చెప్పేసి కార్యక్రమం పెట్టి mann ki baat అని చెప్పేసి డైలాగ్ కొట్టుకుంటూ నరేంద్ర మోడీ కార్యక్రమాలు చేస్తూ ఉంటారు కదా, అవన్నీ కూడా మీరు చెప్తారు కానీ మేము అధికారంలోకి వస్తే వింటామని చెప్పేసి rahul gandhi అంటున్నాడు. ఇకపోతే హింసతో అట్టుడికినటువంటి మణిపూర్ ఆ రాష్ట్ర ప్రజల కన్నీరు తుడవని ప్రధాని భారత్ జోడో న్యాయయాత్రలో rahul Gandhi comments. BJP RSS విద్వేష రాజకీయాల ప్రతిఫలమే మణిపూర్ హింస అని చెప్పేసి అనడం జరిగింది. ఈ రాజ్యాంగ పీఠుకునేందుకు రక్షించుకునేందుకు రాహుల్ యాత్ర చేస్తున్నాడని చెప్పేసి మల్లికార్జున్ ఖర్గే అంటున్నాడు. మరి ఈ రాహుల్ యాత్రకు సంబంధించిన విషయంలో ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ జోడో యాత్రను కొనసాగిద్దాము, అది దానికి భారత్ న్యాయ జోడో యాత్ర అని చెప్పేసి పేరు పెట్టుకొని ముందుకు పోదామని చెప్పేసి ప్లాన్ చేసుకున్న తర్వాత మణిపూర్ నుండి స్టార్ట్ చేసి, ఎందుకు అనంటే మణిపూర్లో బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత జరుగుతున్నటువంటి హింసాకాండ ఏదైతే ఉందో దానికి సంబంధించిన విషయంలో అక్కడ నుండే స్టార్ట్ చేసి ముందుకు పోదాం అని చెప్పేసి వాళ్ళు ప్లాన్ చేసుకుని కార్యక్రమాన్ని మొదలు పెట్టుకున్న తర్వాత మణిపూర్లో మీరు కోరినటువంటి ప్లేస్ నుండి ఆ కార్యక్రమాన్ని ప్రారంభించడానికి అవకాశం లేదని చెప్పేసి పర్మిషన్ రద్దు చేసినటువంటి అవకాశాలు కనబడ్డాయి. మరి ఇట్లా పర్మిషన్ రద్దు చేయడం వల్ల మనం అంటే దేశ ప్రజలు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే నరేంద్ర మోడీ ఈరోజు రాహుల్ యాత్రను కూడా అడ్డుకునేటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది అని అంటే మణిపూర్లో జరిగినటువంటి హింస అనేది మామూలు హింస కాదు. అసలు ఆ విషయాన్ని అప్పుడే ఆ ఇంటర్నెట్ కట్ చేసి దాదాపు 2-3 నెలల పాటు ఇంటర్నెట్ కట్ చేసి అక్కడ కరెంటు కట్ చేసి చేసినటువంటి అరాచకాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ జరగకుండా ఉండేదంటే ప్రపంచమే తలకిందులు అయ్యే విధంగా, అసలు ప్రపంచమే ఏందయ్యా మీ రాష్ట్రంలో మీ దేశంలో ఇలా జరుగుతుందా అని చెప్పేసి ప్రశ్నించే విధంగా అక్కడ మారణ కాండ జరిగింది. మరి ఈ విషయంలో ఏది బయటికి రాకుండా కాపాడుకునే ప్రయత్నం బీజేపీ చేసినప్పటికీ మొత్తానికైతే అక్కడ ఆ నగ్నంగా ఆడవాళ్ళను ఊరేగించినటువంటి పరిస్థితులు కానీ, అక్కడ జరిగిన హింస కానీ, అక్కడ జరిగినటువంటి హత్యలు కానీ అవన్నీ బయటకు వచ్చినాయి. మరి అదే మణిపూర్ నుండి రాహుల్ పాదయాత్ర చేద్దామని చెప్పేసి ప్లాన్ చేస్తే దానికి పర్మిషన్ ఇవ్వకుండా అడ్డుకున్నారు. ఏది ఏమైనా కూడా సామాన్యుడి సమరమై మధ్యతరగతి గమ్యమై కాంగ్రెస్ అగ్రనేత rahul gandhi చేపట్టిన భారత్ జోడో న్యాయయాత్రపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదివారం ఆసక్తికర ట్వీట్ చేశారు. దేశాన్నే ఇల్లుగా, జనాన్నే కుటుంబ సభ్యులుగా చేసుకున్న నాయకుడు సామాన్యుడి సమరమై, మధ్యతరగతి గమ్యమై, పేదవాడి గమనమై, ఆడబిడ్డల ధైర్యమై, యువత ఆశల సారథై, రైతు కష్టం తీర్చే కర్షకుడై కదులుతున్న మరో మహాయాత్ర జై బోలో భారత్ న్యాయయాత్ర అంటూ సాహిత్య రూపంలో ఆసక్తికర ట్వీట్ చేశారు. కాగా రాహుల్ యాత్రలో తెలంగాణ నెంబర్ ప్లేట్ ఉన్న బస్సు కనిపించడం ఆసక్తికరంగా మారింది. ఈ బస్సులోనే రాహుల్ యాత్ర చేయనున్నట్లు సమాచారం. మొత్తానికైతే rahul gandhi సంబంధించినటువంటి విషయంలో ఆయన యాత్రలో ఇక్కడ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా పాల్గొని, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి కాదు, దాదాపుగా తెలంగాణ నుండి ఆ మంత్రులు చాలా మంది నాయకులు కూడా ఈరోజు అక్కడ జోడో యాత్రలో పాల్గొనడానికి వెళ్ళడం జరిగింది. మరి rahul gandhi యాత్రకు సంబంధించిన విషయంలో రేవంత్ రెడ్డి ఏమంటున్నాడు? ఇది దేశాన్నే ఇల్లుగా, జనాన్నే కుటుంబ సభ్యులుగా అనుకొని ఈరోజు నాయకుడిగా ముందుకొచ్చి ఈరోజు యాత్ర చేస్తున్నాడు అని చెప్పేసి మాట్లాడుతున్నాడు. ఇక మా mann ki baat చెప్పడానికి మేము రాలేదు, మీ mann ki baat వినడానికి మాత్రమే వచ్చాం అని భారత్ జోడో న్యాయయాత్రలో ప్రజలను ఉద్దేశించి కాంగ్రెస్ అగ్రనేత rahul gandhi అన్నారు. మణిపూర్ ప్రజల బాధ గురించి తాము తెలుసుకోవాలని అనుకుంటున్నామని తెలిపారు. భారత్ జోడో న్యాయయాత్ర ఆదివారం మణిపూర్లోని తౌబాల్ జిల్లా ఖోంగ్జోమ్ వార్ మెమోరియల్ వద్ద ప్రారంభమైంది. ఈ సందర్భంగా ఖోంగ్జోమ్ వార్ మెమోరియల్ వద్ద rahul gandhi, కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం యాత్ర ప్రారంభానికి సంకేతంగా rahul gandhi చేతికి మల్లికార్జున ఖర్గే భారత జాతీయ జెండాను అందించారు. 1891 నాటి ఆంగ్లో మణిపూర్ యుద్ధంలో ప్రాణత్యాగం చేసిన అమరవీరులకు స్మారకంగా ఖోంగ్జోమ్ వార్ మెమోరియల్ను నిర్మించారు. ఖోంగ్జోమ్లోని మైదానంలో భారీ బహిరంగ సభ నిర్వహించారు. మణిపూర్లో ప్రతి మూలన విద్వేషం జరుగుతుంది. ఇందులో rahul gandhi ప్రసంగిస్తూ, నేను గత సంవత్సరం జూన్ 29న మణిపూర్కు వచ్చాను. రాష్ట్రంలో హింసాకాండ వేళ జరిగిన ఎన్నో దారుణాల గురించి అప్పుడు విన్నాను. 2004 నుంచి నేను రాజకీయాల్లో ఉన్నాను, కానీ ఒక రాష్ట్రంలో పాలన కుప్పకూలుతున్నారని తొలిసారిగా చూశాను. మణిపూర్లోని ప్రతి మూల ఇప్పుడు ఒక విద్వేషం వల్ల విభజించబడింది అని చెప్పారు. ప్రజల కన్నీళ్లు తుడవడానికి ప్రధాని మోడీ మణిపూర్కు రాలేదు. బహుశా ఆయన ప్రకారం మణిపూర్ అనేది భారతదేశంలో భాగం కాకపోవచ్చు, మీ బాధ ప్రధాని బాధ కాదని తేలిపోయింది అని రాహుల్ వ్యాఖ్యానించారు. బీజేపీ ఆర్ఎస్ఎస్ వ్యాప్తి చేస్తున్న విద్వేష రాజకీయాలకు, భావజాలానికి మణిపూరే ఉదాహరణ అని పేర్కొన్నారు. ఇక బీచ్లలో ప్రధాని మోడీ విహారయాత్రలు. మాది సుదీర్ఘ ప్రయాణం, ఇలాంటి యాత్ర గతంలో ఎన్నడూ జరగలేదు. ఓట్లు అడగడానికి మోడీ మణిపూర్కి వస్తాడు, కానీ ఈ రాష్ట్ర ప్రజలు ఇబ్బందుల్లో ఉండగా ప్రధాని మోడీ బీచ్లలో విహారయాత్రకు వెళ్తున్నారు. రాముడి పేరుతో మతపరమైన పనులు చేస్తున్నారు అని కాంగ్రెస్ చీఫ్ మల్లికార్జున ఖర్గే తెలిపారు. rahul gandhi గత జూన్లోనూ రాష్ట్రాన్ని సందర్శించిన విషయాన్ని ఆయన గుర్తు చేశారు. రాజ్యాంగ పీఠికను రక్షించుకునేందుకు రాహుల్ పోరాడుతున్నాడని, ఆయన యాత్రకు అండగా నిలవాలని కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు ఖర్గే పిలుపునిచ్చారు. ఏది ఏమైనా కూడా నరేంద్ర మోడీ సంబంధించిన విషయంలో మరి ఇదే నరేంద్ర మోడీ rahul gandhi యాత్ర కన్నా ముందు మన లక్షద్వీప్కు సంబంధించిన విషయంలో ఆయన తిరిగిండు అని చెప్పేసి ఒక వీడియో వైరల్ చేయడము, మొత్తం దేశంలో ఏ సమస్య లేదన్నట్టుగా ప్రపంచంలోనే ఏ నరేంద్ర అంటే ఏ పాలకునికి జరిగినట్టు ప్రచారం నరేంద్ర మోడీ జరుగుతూ ఉంటుంది. ఆ విషయంలో లక్షద్వీప్లో ఈయన తిరిగితే మరి ఎందుకు మాల్డీవ్స్కు లక్షద్వీప్ మధ్యలో గొడవలు పెట్టి అక్కడ అంటే ప్రపంచంలో ఎవరినైనా ఎవరైనా విమర్శించుకునేటువంటి హక్కులు ఉన్నాయి. వేరే దేశ ప్రధానులు మీరు కూడా తిడుతూ ఉంటారు. ఈరోజు చైనా అధ్యక్షుడిని ఆ రోజు కరోనా సమయంలో మీరు తిట్టలేదా? లేదంటే పాకిస్తాన్ అధ్యక్షుడిని ఎన్నిసార్లు మీరు తిట్టలేరు? అట్లనే మన నరేంద్ర మోడీకి సంబంధించిన విషయంలో ఆయన కూడా వేరే మాల్దీవ్స్ సంబంధించిన ఎంపీలు తిడితే మీరు ఆ మాల్దీవ్స్ ఎంపీకి సంబంధించిన విషయంలో ఆయనను వాళ్ళందరూ సస్పెండ్ చేయాలి, వాళ్ళు రద్దు చేయాలని చెప్పేసి మాట్లాడడం సరైనది కాదు. మరి ఆ విషయాన్ని తెర మీద తీసుకొచ్చిన మీరు మరి ఈరోజు దేశంలో మొత్తం ఎక్కడా లేని విధంగా మారణకాండ జరుగుతూ ఉంటే మీరు ఎందుకు మౌనంగా ఉంటారు? మణిపూర్కు రావాల్సినటువంటి, మణిపూర్లో యాత్ర చేయాల్సినటువంటి మోడీ ఈరోజు పోయి అక్కడ అంటే బీచ్లలో యాత్ర చేస్తున్నాడు ఏంది అని చెప్పేసి rahul gandhi ప్రశ్నిస్తున్నాడు. ఇకపోతే మేము అధికారంలోకి వచ్చేది ఉంటే మేము mann ki baat చెప్పము, మేము మీడియా ముందు కూర్చొని టీవీల ముందు కూర్చొని మాకు నచ్చిన సోది చెప్పడం మాకు కుదరదు, మేము కేవలం మీ మనసులో మాట వింటాము అని చెప్పేసి ఈ యాత్ర అయినా రేపటి రోజున అధికారం వచ్చినా కూడా మేము కేవలం మీ మనసులో మాట వినడానికి మాత్రమే ముందుంటామని చెప్పేసి rahul gandhi చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో అవి మొత్తం నిన్న గ్రౌండ్ అంటే సమావేశం జరుగుతున్న గ్రౌండ్ ఏదైతుందో గ్రౌండ్ మొత్తం దద్దరిల్లిపోయేగా అక్కడ ఆ హర్షధ్వానాలు వ్యక్తమైనాయి. మరి ఏది ఏమైనా కూడా నరేంద్ర మోడీని టార్గెట్ చేసుకొని నిన్న rahul gandhi వ్యాఖ్యానించడం జరిగింది. ఆ వ్యాఖ్యలకు సంబంధించిన విషయంలో మల్లికార్జున్ ఖర్గే కూడా మాట్లాడుతూ రామ మందిరం పేరుతో రాజకీయం చేయడము, దేశం మొత్తం మంటల్లో కలిపి ఈరోజు ఆయన బీచ్ల్లో ఎంజాయ్ చేస్తున్నారని చెప్పేసి కూడా ఖర్గే అనడం జరిగింది. మరి ఇదే విషయాన్ని వేరే వాళ్ళు మాట్లాడితే కేసులు పెట్టి జైలులో వేస్తున్న పరిస్థితిని కూడా మనం దేశవ్యాప్తంగా చూస్తాను. మరి నరేంద్ర మోడీ సంబంధించిన విషయంలో ఎందుకు బీజేపీ ఆర్ఎస్ఎస్ ఈరోజు మళ్ళీ ఆయనను ప్రధానిగా చేయాలనే ఆలోచనతోని దేశం మొత్తాన్ని తప్పుదారి పట్టించడానికి ప్రయత్నం చేస్తుందో కూడా ప్రజలు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇక మణిపూర్కు తెలంగాణ నేతలు, కాంగ్రెస్ అగ్రనేత rahul gandhi ప్రారంభించిన భారత్ జోడో న్యాయయాత్రకు తెలంగాణ పార్టీ నేతలు అధిక సంఖ్యలో హాజరయ్యారు. రాహుల్ గాంధీతో పాటు అదే విమానంలో CM Revanth Reddy, deputy CM Mallu Bhatti Vikramarka, senior నేత మధుయాష్కి, వైఎస్ షర్మిల తదితరులు ప్రయాణించారు. ఢిల్లీ నుంచి ఏఐసిసి ప్రత్యేక విమానాన్ని మణిపూర్కు ఏర్పాటు చేయడంతో రాష్ట్రాల ముఖ్యమంత్రులు, పిసిసి అధ్యక్షులు, సిఎల్పి నేతలు, సిడబ్ల్యూసి సభ్యులు, ఆహ్వానితులు ఆ విమానంలో ట్రావెల్ చేశారు. అన్ని స్థాయిల్లోని నేతలకు అవకాశం కల్పించడంలోని చిక్కుల కారణంగా నిర్దిష్టంగా ఎవరెవరికి ఛాన్స్ ఇవ్వాలో ఏఐసిసి ముందుగానే లిస్టును ప్రిపేర్ చేసింది. ఆ ప్రకారం తెలంగాణ నుంచి CM Revanth Reddy, deputy CM Bhatti Vikramarka, Madhu Yaskhi, ఇటీవలే పార్టీలో చేరిన షర్మిలకు అవకాశం లభించింది. త్వరలో ఏపీ పిసిసి చీఫ్గా లేదా తెలంగాణ లేదా కీలక బాధ్యతలను షర్మిలకు అప్పగించే ఆలోచనతో కూడా ఆమెకు ప్రియారిటీ ఇచ్చినట్టు ఏఐసిసి వర్గాలు పేర్కొన్నాయి. రాష్ట్రానికి చెందిన మరికొందరు నేతలు వేరువేరు మార్గాల్లో మణిపూర్కు చేరుకుని న్యాయయాత్రలో భాగస్వాములు అయ్యారు. యాత్రలో పాల్గొన్న అనంతరం సీఎం, డిప్యూటీ సీఎం ఆదివారం రాత్రికే తిరిగి ఢిల్లీకి చేరుకున్నారు. దావోస్ టూర్కు వెళ్లే నిమిత్తం రేవంత్ హైదరాబాద్కు రిటర్న్ అయ్యే ఉద్దేశంతో డిప్యూటీ సీఎం ఢిల్లీకి చేరుకున్నాడు. మొత్తానికైతే మన తెలంగాణ నేతలు మధుయాష్కి కానీ, డిప్యూటీ సీఎం కానీ, సీఎం కానీ ఆ యాత్రకు పాల్గొన్నారు. మరి యాత్రకు పాల్గొనడానికి సంబంధించిన విషయంలో rahul gandhi యాత్రలో పాల్గొనడమే కాకుండా అక్కడ ఆయనతో పాటు ప్రత్యేక విమానంలో ప్రయాణం చేసేటువంటి అవకాశం కూడా తెలంగాణ నాయకులకు లభించింది. మరి ఆ క్రమంలో ఆ యాత్ర అంటే ఆ విమానంలో సమయంలో కానీ లేదంటే యాత్రలకు సంబంధించిన విషయంలో కానీ తెలంగాణకు సంబంధించిన చాలా విషయాన్ని కూడా Rahul Gandhiతో ఆయన పంచుకున్నట్టుగా తెలిసింది.